మినిస్టర్ మేడం సవితమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మేడం. ఫర్ your స్ఫూర్తిదాయకమైన మీ యొక్క స్పీచ్కి, మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవానికి, మమ్మల్ని అప్రిషియేట్ చేసినందుకు ధన్యవాదాలు మేడం. అలాగే మన రాప్తాడు శక్తి మేడం సునీతమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆల్రెడీ మేడం గారిని కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం, ఆద్య అని పేరు పెట్టాము అప్పుడు. అలాగే మన ఆర్డీఓ గారికి, సువర్ణ గారికి, మన ఇక్కడ మేడం శిల్పా మేడం గారికి మరియు జేసీకి ధన్యవాదాలు మేడం. మన గవర్నమెంట్ ఈ నెలలో 1 మార్చి నుంచి 8th మార్చి వరకు స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి కండక్ట్ చేశారు మేడం. దానిలో భాగంగా శక్తి యాప్ ఇంట్రడ్యూస్ చేశారు. అట్లాగే ప్రతి జిల్లాలో కూడా శక్తి టీం అనేది పెట్టుకోవాలని ప్రతి టౌన్లో, మనకి 7 టౌన్లు ఉన్నాయి, పెనుకొండ, గోరంట్ల ఇట్లా 7 టౌన్లు ఉన్నాయి. 7 టౌన్లో మనకు 32 బైక్స్ ఉన్నాయి. ఒక్కొక్క టౌన్లో మనం రేపు మంగళవారం దాన్ని స్టార్ట్ చేయబోతున్నాం మేడం. అట్లాగే శక్తి యాప్ కూడా గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ శక్తి యాప్ ఏంటంటే మీ అందరు సెల్ ఫోన్లో ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉంటాయి కదా, ఆండ్రాయిడ్ ఫోన్స్లో గూగుల్ ప్లే స్టోర్లో శక్తి ఏపీపీ అంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ పోలీస్ అని మనం దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అలా కాకుండా ఓన్లీ శక్తి అని కొట్టారనుకోండి, జార్ఖండ్ పోలీస్ కూడా ఉంది కాబట్టి శక్తి అనేది మనం రిలీజ్ చేస్తాం. అందరూ ఒకసారి మీ సెల్ ఫోన్లు చూడండి, ఒకసారి చెప్పండి.
లో మనం SAKTI శక్తి ఏపీపీ యాప్ అని ఉంటుంది. అది మీ మొబైల్ నంబరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేసుకోండి.
తప్పకుండా యాడ్ చేసుకోండి. మీ నంబరు కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుంది. వీళ్ళు తమ మొబైల్ ఆండ్రాయిడ్ ఫోన్లో చూస్తున్నారు. మేడం గారు ఒకసారి చూడండి, అందరూ అందరూ చూడండి. మీ ఫోన్లో ఒకసారి చూపించండి లోగో ఒకసారి. అందరూ అందరూ. శక్తి యాప్ అనేది మహిళల భద్రత రక్షణ కోసం మన గౌరవ సీఎం గారు ఓపెన్ చేశారు. Thank you madam.
మన లొకేషన్, మన టవర్, మన లాంగిట్యూడ్, లాటిట్యూడ్తో సహా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి మనం ఆపదలో ఉన్నాం అనే సమాచారం వెళ్ళిపోతుంది. దాంతో వెంటనే అందుకు మనకి గవర్నమెంట్ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మనకి యాప్ను సృష్టించి ఇవ్వడం జరిగింది. Women safety, women and child welfare department తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం ఈ సందర్భంగా.